సోమవారం పౌర్ణమి రానే వచ్చింది. వేదవతి ఇంటికి గురువుగారు వస్తారు. శౌర్యకు ముక్కు పుడక పూజ గదిలోకి వెళ్ళే అధికారం సాంప్రదాయబద్ధంగా రావాలని చెప్పి వేదవతి గురువుగారితో అమ్మవారి కరుణయాగం జరిపిస్తూ ఉంటుంది. ఇక గురువుగారు శౌర్యతో అమ్మవారి కరుణయాగం జరిపిస్తూ ఉంటారు. ఇక అది చూసి నిహారిక, కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. నిజంగా కూతురు అదృష్టవంతురాలు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అవని, అక్షయ్ మాత్రం ఏం మాట్లాడకుండా డల్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అమ్మవారి కరుణయాగం పూర్తవుతుంది. ఇక అప్పుడు గురువుగారు, అమ్మ వేదవతి గారు, మీ మనవరాలికి దక్కాలనుకున్నవన్నీ కూడా ఇప్పుడు దక్కుతాయి. మీరు అమ్మవారి కరుణయాగం చేయటం పూర్తయింది. ఇక ముక్కు పుడకను మీ మనవరాలికి బహుకరించండి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో అలాగే గురువుగారి సమక్షంలో ముక్కు పుడక తీసుకుని శౌర్య ముక్కుకు పెట్టబోతూ ఉంటుంది. ఇక ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు, అమ్మవారి ముందు దీపాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. మరి అమ్మవారు వచ్చి శౌర్యకు ముక్కు పుడక ఇవ్వకుండా అడ్డుకొనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.